స్టేజ్లో ఉందో మీకు చూపిస్తాను. అప్పుడైతే బ్రిక్ వర్క్ అయింది, ఇప్పుడు సీలింగ్ వర్క్ వచ్చింది ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇదిగోండి, నేనైతే ఎంట్రన్స్ వెయిటింగ్ హాల్ అనేది వచ్చింది. వెయిటింగ్ హాల్ అయితే నేను బటర్ఫ్లై పెట్టించాను ఫ్రెండ్స్. ఈ వీడియో కూడా నా మెమరీ కోసం చేస్తున్నాను. ఆఫ్టర్ కలరింగ్ అయ్యాక మళ్ళీ ఇవన్నీ కనిపించవు కదా అండి. నెక్స్ట్ బటర్ఫ్లై అయ్యాక ఇది మెయిన్ ఆర్చ్ వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి హాలు. హాల్లో అయితే టీవీ యూనిట్ వుడ్ వర్క్ చేయించుదామని ప్లెయిన్గా వదిలేసాం. హాల్లో సీలింగ్ వచ్చేసరికి స్క్వేర్స్ పెట్టించాము ఫ్రెండ్స్. ఇలా త్రీ కూడా స్క్వేర్స్ పెట్టాము. ఇప్పుడు వచ్చేసి బెడ్రూమ్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. బెడ్రూమ్లో చూడండి ఫ్రెండ్స్, హార్ట్స్ ఇచ్చేసా. ఇలా వాల్కి మ్యాచింగ్. ఇదండి ఫ్రెండ్స్, ఇదైతే డైనింగ్ అనమాట. మాడ్యులర్ కిచెన్ పెట్టించేసుకున్నాం. కిచెన్కి వచ్చేసి యాపిల్ పెట్టించాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి పూజ పెట్టించాను ఫ్రెండ్స్.
ఇది వచ్చేసి బాల్కనీ.